హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈ రోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఈ హెచ్చింపబడాలంటే మనం ఏం చేయాలో తెలుసా? మనం ఆయన మీద ఎప్పుడైతే ఆధారపడతామో, ఆధారపడడం అంటే నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు మరణించి తిరిగి లేచి విశ్వసించినావో ఆ విశ్వసించుటే ఆయన మీద ఆధారపడుట. అట్టి రీతిగానే ఆ రోజు నుండి ప్రతి విషయంలో డిపెండింగ్ ఆన్ క్రైస్ట్, ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడాలి. హల్లెలూయా. నీ జీవితంలో ఏది జరిగినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పని ప్రారంభించినా, నజరేయుడైన యేసు దేవా ఇదిగో తండ్రి ఈ పని నేను ప్రారంభిస్తున్నా తండ్రి, నా ఆలోచనలో వ్యర్థం ఉంటుంది తండ్రి, నీ యొక్క ఆలోచనలో తండ్రి విజయం ఉంటుంది తండ్రి, నీ ద్వారా తండ్రి ఈ యొక్క పనిలో నాకు విజయం కలుగును కాక నేను ఇప్పుడు ఆయన మీద ఆధారపడి ముందుకు వెళ్తావో, నువ్వు వ్యాపారం చేసినా లేకపోతే ఇంకోటి ఏది చేసినా, నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నా సరే, దేవా నేను ఉద్యోగానికి వెళ్తున్నా తండ్రి, ఈ రోజు తండ్రి దాన్ని నీకు అప్పగించుకుంటున్నాను తండ్రి, అక్కడ చేసే పనిలో మీరే తోడే నడిపించి తండ్రి, నన్ను మంచిగా తండ్రి కనపరచండి. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడి వెళ్తావో దేవుడు నువ్వు అనుకున్న దానికంటే అత్యధికంగా నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. అట్టి రీతిగానే మనం ఏదైతే విశ్వసిస్తామో, మన విశ్వాసం ఎలా ఉండాలంటే లోకపరమైన పరిస్థితులు బట్టి కానీ లోకపరమైన విధానాలు బట్టి కానీ నువ్వు నీ విశ్వాసం తొలపడానికి వీలు లేదు. అక్కడ అసాధ్యమైనా సరే నీ విశ్వాసం ద్వారా దేవుడు దాన్ని సాధ్యపరుస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన విశ్వసించడం ద్వారా ఆయన మనలో ఉన్నాడు. ఆయన యొక్క విజయం కూడా మనలోనే ఉంది. సమస్తాన్ని జయించావు కదా, దీనిలో కూడా నాకు విజయం కలుగును కానీ ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ప్రతి దాని మీద అధికారం ఉంది ఎవరికి? మనకే. కాబట్టి నీ ప్రతి బలహీనత మీద అధికారం కలిగి ప్రార్థించి ఆ బలహీనత నుండి విడుదల పొందుకునే శక్తి ఎవరికి ఇచ్చాడు దేవుడు? మనకే ఇచ్చాడు. కాబట్టి ఈరోజు నీ బలహీనతలు తొలగిపోనుగాక, నీ అనారోగ్యం తొలగిపోనుగాక, నీ అప్పు తొలగిపోనుగాక, అధికమైన ఆశీర్వాదం నీ మీదకి నీ కుటుంబం మీద దిగి వచ్చునుగాక, నిందకు ప్రతిగా ఘనత నీకు కలుగునుగాక, ఎక్కడైతే నిందించబడ్డావో అక్కడే నువ్వు సన్మానించబడునుగాక. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో ఈ విషయంలో తండ్రి, ఈ పరిస్థితుల్లో తండ్రి, ఈ సమయంలో తండ్రి, ఎవరైతే ఈ వాక్యంలో తండ్రి, ఈ ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తారో తండ్రి, ఏకీభవించి ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి ఆశీర్వాదం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. అట్టి రీతిగా తండ్రి కంటిన్యూస్గా తండ్రి మొదటి నుండి తండ్రి ఈ రోజు తండ్రి ప్రతి ఒక్క ఇదిగో తండ్రి ఎవరైతే నీ కంటిన్యూస్గా తండ్రి నీ మీద ఆధారపడి తండ్రి నీ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తారు తండ్రి, వారి మీద తండ్రి ఈ రోజు నీ యొక్క ప్రేమ కృప అధికంగా వారి మీద దిగివచ్చును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి ఒక్కరూ తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తండ్రి నీ యొక్క ప్రేమ అధికమైన ప్రేమ ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకొనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఏ రోజు అయినా సరే, ఎప్పటికైనా సరే తండ్రి, నీ యొక్క నామాన్ని తండ్రి ఘనపరిచే వారికి తండ్రి ప్రతి ఒక్క విషయం తండ్రి సమృద్ధిని తండ్రి, ప్రతి ఒక్క విషయంలో ఆశీర్వాదాన్ని కలగజేస్తున్నావు తండ్రి. ప్రతి ఒక్కరు తండ్రి అత్యధికంగా తండ్రి ఆశీర్వాదం కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. సహవాసం ద్వారా తండ్రి అనేకమైన తండ్రి విషయాలను తండ్రి తెలియజేసుకుంటున్నారు తండ్రి. సహవాసం ద్వారా తండ్రి నీ యొక్క సహవాసం తండ్రి వీరికి ప్రవచిస్తున్నాం తండ్రి. లోకపరమైన వ్యక్తుల సహవాసంలో తండ్రి ఏదైనా ఇదిగో తండ్రి లోపాలు ఉంటే ఉందండి, నీ సహవాసంలో తండ్రి ఎప్పుడు విజయం ఉంటుందండి. ఈ ప్రతి ఒక్కరు తండ్రి నీ యొక్క సహవాసం ద్వారా ప్రతి ఒక్క దాంట్లో జయించునుగా కానీ ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.